Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన జీవితంలోని ఊహించినప్పుడు ఉపయోగపడే చిట్కాలు కొన్ని, ఒక 7 చిట్కాలు చెప్తాను. చిన్న చిన్నవే అనుకోండి, కానీ 7 జీవితంలో ప్రతి ఒక్కరికి ఉపయోగించేవి అన్నమాట. అందరికీ ఉపయోగించే చిట్కాలు, ఉపయోగపడే చిట్కాలు, అందరూ ఉపయోగించుకోవాల్సిన చిట్కాలు అన్నమాట ఇవి. 7ను స్కిప్ చేయకుండా వినండి. తర్వాత మన మంచి ఆలోచన ఎలాగో ఉంటుంది, అది కూడా చూడండి. చలో వీడియోలోకి welcome అండి. ప్రతి మనిషికి జీవితంలో ఉపయోగపడేవి, వాడుకోవలసినవి, వినవలసినవి, పాటించవలసినవి 7 చిట్కాలు చెప్తాను. అది నాకు తెలిసి మన జీవితం నుండి చిన్న చిన్న విషయాలే, కానీ ఒక్కొక్క సమయంలోని ఊహించని పెద్ద మార్పులు తీసుకొస్తాయి. అవునంటారా కాదంటారా? ఆ విషయాలు చిన్నవే, మనకి అప్పుడు అనిపించదు, కానీ మన జీవితంలో మార్పు వచ్చిన తర్వాత అరే కరెక్టే కదా, భలే మారిందే, చిన్నది వాడితే మనం అనే ఐడియా మనకి వస్తుంది. అప్పుడు మనం తెలుసుకుంటాం కూడాను. ఇప్పుడు మీరు వినబోయే 7 చిట్కాలు ఏదో ముహూర్తాన మీ జీవితంలో ఉపయోగిస్తారు. ఉపయోగించిన తర్వాత ఆలోచించి చూడండి, ఇది పనికొచ్చిందా పనికి రాలేదా. 7 అంటే మీ టైంకి కరెక్ట్గా ఎప్పుడో అప్పుడు ఏదో ఒక టైంలోని ఒక్కొక్క చిట్కా ఉపయోగపడుతుంది. ఉపయోగించిన తర్వాత ఇది పనికొచ్చిందా లేదా తలుచుకోండి. 7 చిట్కాలు ఆ చిట్కాలు పనికొచ్చిన తర్వాత నన్ను ఒక్కసారి గుర్తు చేసుకోండి చెప్పిన. నెంబర్ 1, గమనించు, స్పందించకు. అంతే కదండి. ఏదైనా నీకు అనిపించింది అనుకో, ఇమోషనల్ అవుతావు, లేకపోతే కోపం రావచ్చు, ఏమన్నా రావచ్చు, కానీ అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏమన్నా ఉంటే అది గమనించు, అంతే. స్పందించకు. స్పందించినందువల్ల లాభం ఉండదు. ముందు గమనించాలి, పరీక్షించాలి, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, అది నిజం అవునా కాదా తెలుసుకోవాలి. మనం స్పందించినందువల్ల అక్కడ లాభం ఉందా నష్టం ఉందా తెలుసుకోవాలి. మూడోది, నీకు సహాయం చేసిన వాళ్ళకి మేలు చేయడం మర్చిపోకు ఎప్పుడూ కూడాను. కంపల్సరీగా మనకి ఎవరన్నా మన కష్ట సమయంలో, క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు ఎవరన్నా మనకి హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకి తిరిగి హెల్ప్ చేయాలి. అయితే మిగిలిన వాళ్ళకి వద్దా అని మీరు అడగచ్చు, క్వశ్చన్ ఇవ్వచ్చు, చేసిన వాళ్ళకే చెయ్యాలని. అందరికీ చెయ్యాలండి, కానీ వీళ్ళకి అసలు ఎట్టి పరిస్థితుల్లోనే మనం ఎలాంటి పరిస్థితుల్లోనా మనం చెయ్యగలిగినంత సహాయం చేసామనుకోండి, వాళ్ళ రుణం తీర్చుకున్న వాళ్ళు. అయితే నేను ముందే చెప్పాను, ఇతరులకు ఎవరికి చెయ్యొద్దా, సాయం చేసిన వాళ్ళు అందరికీ చెయ్యాలండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే వీళ్ళకి అక్కడ 2 సమస్యలు వచ్చాయనుకోండి, ఇద్దరికి సాయం చేయాల్సి వచ్చింది అనుకోండి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి సాయం చేసిన వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలి కాబట్టి ముందు వాళ్ళకి చెయ్యాలి. సెకండ్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. తర్వాతది, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక గమ్యం సెట్ చేసుకో. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలి, నీ గమ్యం ఏమిటి, అది ఏదైనా జీవితంలోనే ప్రణాళిక ఉండాలి. ఒక ప్రణాళిక ఏర్పరచుకొని ఒక సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా మాట్లాడాలి, ఇలా నడవాలి, ఇలా డబ్బులు సంపాదించాలి. ప్రతి దానికి కూడా ప్రణాళిక ఉండాలండి. మరి అనుకోవచ్చు మాటలకు కూడా ప్రణాళిక ఉండాలి. వచ్చిన వారందరితో అన్నీ మాట్లాడిస్తే అది మర్యాదగా అనిపించదు. ఎంతవరకు ఏది ఎవరి దగ్గర మాట్లాడాలో, ఏది ఎవరికి చెప్పాలో అంతవరకే చెప్పాలి. అందరికీ అన్నీ బడబడా వాగేసి చెప్పేయకూడదు. మనం ఎక్కడికో పెద్ద దశకి వెళ్ళాలి అనుకోండి, అంటే ఏదో ఎక్కడికో మంచి ప్లాన్ వేసుకున్నాం, ఇంత పొజిషన్లోకి వెళ్ళిపోవాలి అనుకుంటాం. ఇన్ కేసు యువత అలాగా ఏం చేస్తారు, ముందు చిన్న చిన్న ప్రణాళికలు వేసుకుంటూ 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 అలాగే step by step step by step పైకి ఎక్కుతారు ఒక్కసారి. అంతేగాని అట్ ఏ టైం పైకి ఎక్కారంటే టాప్ మని కిందన పడతారు. అలా అది ఒక ప్రణాళిక వేసుకొని ఇలా చేసి ఇలా చేసి ఇలా చేసి వెళ్తే మనం చక్కగా చెట్టు ఎక్కగలుగుతాము. చెట్టు ఎక్కేటప్పుడు ఏంటి, ఇప్పుడు తాటి చెట్టు ఉందనుకోండి, ఎక్కాలంటే కళ్ళు తీయాలి. దానికి ఎక్కాలంటే ఏం చేస్తారు, ఈ కాలుకి ఈ కాలుకి ఒక రబ్బర్ తాడు లాంటిది పట్టుకొని ఒకేసారి డమ్మని వెళ్ళిపోరు. మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం ఇలా కాళ్ళతోటే తాడు ఆ రబ్బర్ అది పైకి లాగి వాళ్ళ చేతులు పైకెత్తి పట్టుకొని చెట్టుని ఇలా గట్టిగా హక్ చేసినట్టు పట్టుకొని అలా ఒక్కొక్క స్టెప్ ఎక్కుతారు, పైకి ఎక్కుతారు, కళ్ళు తీసి. పెద్ద లక్ష్యానికి చేరుకోవాలంటే చిన్న చిన్న ప్రణాళికలు వేసుకుంటూ అప్పుడు పెద్ద ప్రణాళికకి చేరుకోగలుగుతాం. అలా చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ వెళ్తూ ఉంటాను. నెక్స్ట్ ఫిఫ్త్ది ఏంటి, డబ్బు కన్నా ఆరోగ్యం ముఖ్యం. ఇదివరకు కూడా నేను చెప్పాను ఇది. ఏంటి నిజంగా నేను నాది ఇది ఎక్స్పీరియన్సే కదండి, రీసెంట్గా నా హెల్త్ పోయింది కాబట్టి చెప్పగలుగుతాను. నిజమండి, డబ్బు కోసం ఒళ్ళు పోయి తెలియకుండా కష్టపడి తిరిగిన వాళ్ళు తిరుగుతారు, సంపాదించిన వాళ్ళు సంపాదిస్తారు, మోసం చేస్తారు, చీట్ చేస్తారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటవుతుంది, ఫస్ట్ ఏంటంటే డబ్బు నిజంగా నిజాయితీగా సంపాదించే వాళ్ళకి ఏ టెన్షన్స్ ఉండవండి. మెల్లిగా స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ మెల్లిగా సంపాదిస్తారు. కొంచెం అత్యాశ బిజినెస్లో ఇంత సంపాదించాలనుకుంటారే వాళ్ళ హెల్త్ కంపల్సరీగా దెబ్బతింటుంది. ఎందుకు అంటే వాళ్ళు ఏం చేస్తారు, తింటారా నిద్రపోతారా, రెండూ ఉండవు. ఎందుకు అంటే తినడానికి కూడా టైం ఉండదు మొదటిది. అయ్యో ఈ 5 నిమిషాలు తినడంలో బిజినెస్లో పెడితే 5 నిమిషాలు ఇంకా ఎంత పైగా బాగా పైకి ఎదగలుగుతాం అన్న ఆలోచనలో వాళ్ళు ఉంటారు. నిద్రపోవడానికి ఏంటి, మనకి నిద్ర రాదు. ఎందుకు అంటే రేపటి రోజు ఆ బిజినెస్ని ఎలా పెంచుకోవాలి, ఇంకా దాని మీద ఎలా పెట్టుబడి పెట్టాలి, ఇంకా ఎవరితోటి ఇంకా మనం పోటీ పడాలి, లేదంటే ఇప్పుడు అన్యాయం చేసి సంపాదించుకున్న ఎవడు తల ముంచాలి, ఎవరిని అన్యాయం చేసేసి మనం పైకి వెళ్ళాలి, ఇలా రకరకాల ఆలోచనలు బుర్రల్లో ఉంటాయి కదా. దాంతో ఎవ్వడూ కూడాను డబ్బు సంపాదించిన వాడికి ఆరోగ్యం ఉండదు. నీతిగా నిజాయితీగా నాకు నేను మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం డబ్బు సంపాదిస్తూ కోటీశ్వరుని అవుతాను అనుకున్న వాడి దగ్గరికి ఆరోగ్యము ఉంటుంది, డబ్బు ఉంటుంది.
కానీ ఇలా అత్యాశ పనులకి ఎవరికి కూడాను ఆరోగ్యం ఉండదు, డబ్బు ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుంది? ఆ డబ్బంతా తీసుకెళ్ళి హాస్పిటల్ పాలు పెడతాం. అంతే కదా. టెన్షన్స్తో బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, హార్ట్ అటాక్లు వస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తాయి, రకరకాల. డబ్బు సంపాదించండి ఎవరన్నాను, కానీ ఆరోగ్యాన్ని ఎలా డబ్బు ఎంత కరెక్ట్గా సంపాదిస్తున్నారో ఆరోగ్యాన్ని ఒక మెట్టు పైకి పెట్టుకోండి. నా ఆరోగ్యం బాగుండాలి, ఎందుకంటే టైం టు టైం తినాలి. ఆరోగ్యం అంటే ఫస్ట్ హెల్తీ ఫుడ్ తినాలి, టైం టు టైం తినాలి, టైం టు టైం పడుకోవాలి. ఇవన్నీ చేస్తే కదా, ఫస్ట్ ఇవి చేస్తే హెల్తీగా ఉండగలుగుతాం. ఇవి పాటించామనుకోండి హెల్తీగా, మ్యాక్సిమం హెల్తీగా ఉండగలుగుతాం. ఇంకా ఆలోచనలు మానేయాలి. వస్తాయి ఆలోచనలు, అందరికీ వద్దన్నా ఆలోచనలు వస్తాయి. వచ్చినా సరే ఆలోచనలు తగ్గించుకొని మనం మన హెల్త్ని కాపాడుకుంటూ హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఎంత పని ఉండండి మన టైంలో మనం పడుకోవాలి, మన టైంలో మనం లేవాలి, మన టైంలో మనం breakfast, lunch, dinner time to time maintain చేయాలి. మిగిలిన టైం అంతా ఉంటుంది కదా, ఇవన్నిటికీ ఎంత టైం పోతుంది? రాత్రి 10 గంటలకు పడుకున్నా, 11 గంటలకు పడుకున్నా పొద్దున్న 6 గంటలకు లేస్తాం. అప్పుడు గంట పని ఉంటుంది, మన స్నానం, పూజ, టిఫిను అన్నీ అయ్యేసరికల్లాను. తర్వాత లంచ్కి ఒక హాఫ్ అన్ అవరు. ఇదంతా 24 గంటల్లో మీరు కనీసం మీకోసం 5-6 గంటలు, ఆరోగ్యం కోసం 6 గంటలకు మీరు పెట్టుకున్నా మిగిలినదంతా మిగిలిన వాటికి సేవలు చేయడానికో, మీ బిజినెస్ చేయడానికో, మీ సంపాదనకో దేని మీద దృష్టి పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా బాగా సంపాదించుకో. ఆ తప్పును ఒప్పుకో, బాధపడుకో. తప్పును ఒప్పుకోవాలా, దబాయించడం, మొండిగా మాట్లాడడం, అబద్ధాలు ఆడడం ఇలాంటివి ఏమీ చేయకుండా చేసిన తప్పును ఒక్క మాటతో ఒప్పించుకున్నాం అనుకోండి, మన జీవితం సాఫీగా ఉంటుంది. అవతల వాడు కూడా మళ్ళీ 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 జీవితంలో అబ్బా వీడు కరెక్ట్గా ఒప్పించుకున్నాను. మనం ఒక అబద్ధం చెప్పామనుకోండి, వాళ్ళు ఇంకా ప్రశ్నలు వేస్తారు, దాని మీద ఇంకో అబద్ధం, దాని మీద ఇంకో అబద్ధం, దాని మీద ఇంకో అబద్ధం, అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఈ అబద్ధాలు అనేది ఎప్పుడో అప్పుడు బయటపడిపోతుంది. ఆ బయటపడిపోయినప్పుడు మనకి జీవితంలో ఎప్పుడూ ఎవరు నమ్మరు. ఎవ్వరూ నమ్మకుండా మనం ఒంటరి వాళ్ళం అయిపోయి ఏమిటి సాధిస్తామండి? కాబట్టి అలా ఒప్పుకోవడం వల్ల ఏంటంటే మనం ఏ మనిషికైనా మానసికంగా బలం చేకూరుతుంది. లేదు మనం చెప్పలేదనుకోండి, మానసికంగా కప్పుపుచ్చుకుందుకు ప్లాన్ చేసాం అనుకోండి ఆ తప్పుని, మానసికంగా బలహీనం అయిపోతాం. అంతే కదా, టెన్షన్ పడుతూ ఉంటాం. ప్రతిరోజు మనం ఇవాళ రాత్రి పడుకున్నాం, పొద్దున్న లేచిన కొత్త రోజు వచ్చినట్టే కదా మనకంతే కదా. అంటే మన కొత్త జీవితం స్టార్ట్ అయినట్టే అన్నమాట. రాత్రి పడుకొని సుఖంగా లేదు గతాన్ని తలుచుకుంటూ బా ఉస్సు అబ్బా ఏంటి బాధలు, ఏంటి ఇలా వచ్చాయి, అప్పుడు ఇలా చేశాను, ఇప్పుడు ఇలా చేశాను అని అవే గతాన్ని తలుచుకుంటూ నిద్ర లేచారనుకోండి, మానసిక ఉల్లాసం ఎక్కడి నుంచి వస్తుంది? బెంగ, బెదురు ఇవే ఉంటాయి మనసులో, నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి. ఉండడం మనం ఏమి మానసిక ఉల్లాసం మనకి ఏమీ ఉండదు, చాలా దిగాలైపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, తెలియని కోపం, తెలియని చికాకు, అందరి మీద చికాకు పడడం ఇవన్నీ చేస్తుంటాం. కాబట్టి గతాన్ని వదిలేసి ప్రతిరోజు కొత్తగా, ఇవాళ మన కొత్త రోజు మొదలయ్యిందని కానీ సంతోషంగా మొదలు పెట్టండి. ఎంతో హ్యాపీగా రోజు ఆ రోజంతా గడపగలుగుతాం. మళ్ళీ ఈరోజు చేయకుండా చూసుకుంటాం, చూసుకొని నిన్నటి మర్చిపోతాం, నిన్నటి జరిగిన గతం గతహ అనేసుకుంటాం. ఇవాళ మళ్ళీ ఆ పొరపాట్లు చేయకూడదు అనుకుంటాం. కొత్త జీవితాన్ని ఈ 7 చిట్కాలు మన జీవితంలో అన్వయించుకున్నాం అనుకోండి. కాబట్టి 7 చిట్కాలు మీ జీవితంలో ఒక్కరోజన్నా అన్వయించుకొని చూడండి, జీవితం మారిపోయిందా లేదో చూడండి. ఓకేనా? ఇవి నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you. ఈ 7 చిట్కాలు మీకు బాగా ఈజీగా అమలుపరుచుకోగలము. మా అందరికీ పనికొచ్చేది ఏది ఉందో చూసిన వాళ్ళందరూ ఒక్క చిట్కా చెప్పండి చాలు. అందరికీ నచ్చే, ఎవరికి అందరికీ ఒకటే నచ్చాలని లేదు కదా, ఎవరికి ఏది నచ్చిందో కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచన. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, మనకి జరిగే చెడు మనకు అనుభవాన్ని ఇస్తుందండి. అవునా కాదా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. చాలా.